వృశ్చిక రాశి వారు జూన్ ముప్పై లోపల ఇంట్లో ఉన్న ఈ వస్తువులను తీసి బయట పడేయండి, లేదంటే నరకం. మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అనే కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారు ఈ నాలుగు రోజులలో అర్జెంటుగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఐదు వస్తువులను తీసి బయటపడేయండి, లేదంటే చాలా నష్టపోతారు. ఈ ఐదు వస్తువులు కనుక మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో క్షణం కూడా నిలబడదు. మీకు పట్టినటువంటి దారిద్రాన్ని ఎవరూ కూడా ఆపలేరు, ఆఖరికి ఆ భగవంతుడు కూడా. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఐదు రకాల వస్తువుల వల్ల మీ ఇంటి లోపలికి లక్ష్మీదేవి పొరపాటున కూడా అడుగు పెట్టడానికి ఇష్టపడదు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠదేవి బయటకు వెళ్ళడానికి కూడా ఇష్టపడదు. ఎన్నో రకాలైనటువంటి పూజలు, వ్రతాలు, నోములు చేసుకుంటూ ఉంటున్నారు. దీపం ధూపం నైవేద్యాలతో ఆ భగవంతుణ్ణి కూడా ఎంతో పూజిస్తూ ఉన్నారు. అయినా సరే మీకు ఇంకా ఈ సమస్యలకు కారణం ఏంటో తెలుసా? మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ ఐదు వస్తువులేనండి. కాబట్టి వృశ్చిక రాశి వారు తక్షణమే ఆ వస్తువులు కనుక మీరు బయట పడేసినట్లయితే కనుక మీరు చేసేటటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ ఏమైనా సరే ఆ దైవానికి చెందుతాయి. లేదంటే మీరు ఎన్ని చేసినా కూడా మీకు కష్టం తప్ప వచ్చేటటువంటి ఫలితం అనేది ఏమీ ఉండదు. ఈ వీడియోలో చెప్పినట్లుగా అత్యవసర పనులన్నీ పక్కన పెట్టి ఈ విషయాలు మీద దృష్టి పెట్టండి. లక్ష్మీదేవి కటాక్షం లేకపోతే మనం ఎంత కష్టపడినా ఫలితం శూన్యం. అందుకే లక్ష్మీదేవి మన ఇంట్లో నిత్యం కొలువై ఉండాలంటే మనం కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అసలు ఐదు వస్తువులు ఏంటి అనేది తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్క వస్తువు మిస్ అయినా మళ్ళీ మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. మనకు తెలియకుండా మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టడానికి సంకోచిస్తుంది. మీరు మీ ఇంట్లో ఉన్న ఐదు రకాల వస్తువులను వెంటనే బయటపడేస్తే మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయి. మీ అదృష్టం ఎలా మలుపు తిరుగుతుందో మీరే స్వయంగా చూసి ఆశ్చర్యపోతారు. ఈ విషయాలను ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దు, ఎందుకంటే మీ జీవితాన్ని మార్చే శక్తి వీటికి ఉంది. అలాగే వృశ్చిక రాశి వారు ప్రత్యేకమైన వారుగా గుర్తించుకోండి. సాక్షాత్తు ఈ రాశి వారికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారిది అన్ని రాశుల కంటే భిన్నమైన రాశి, లోతైనది. వీరిని అర్థం చేసుకోవడం ఒక సవాలు. నీటికి ఉన్న గుణం లోతుగా ఉండడం, మరి భావోద్వేగాలను కలిగి ఉండడం. అందుకే వీరు పైకి ఎంత కఠినంగా, గంభీరంగా కనిపించినా లోపల సముద్రం అంత భావోద్వేగం ఉంటుంది.
అలాగే మనస్తత్వం సముద్రం లాంటిది. పైకి ప్రశాంతంగా కనిపించినా లోపల ఎన్నో ఆలోచనలు ఉంటాయి. ఓర్పుకు సహనానికి మారుపేరు. వీరు జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. డబ్బు పరంగా చాలా జాగ్రత్తగా ఉంటారు. భవిష్యత్తు కోసం పొదుపు చేయడంలో, పెట్టుబడి పెట్టడంలో వీరు ముందుంటారు. జీవితంలో వీరు అంకితభావంతో పనిచేస్తారు. ఏ పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. వీరు ఎవరు భరించలేని కష్టాలను కూడా చిరునవ్వుతో, ఓర్పు మరియు సహనంతో భరిస్తారు. కానీ సహనాన్ని కూడా ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు దాటితే ప్రళయమే సృష్టిస్తారు. ప్రేమ బంధాల విషయంలో ఈ రాశి వారు తీవ్రంగా ఉంటారు. ప్రేమించిన వారికి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. అదే సమయంలో అసూయ, తమ వారనే భావన ఎక్కువగా ఉంటాయి. ఇతరుల సలహాలను వినడానికి అంతగా ఇష్టపడరు. తమకు తెలిసినదే సరైనదే అనే భావన వారిలో ఎక్కువగా ఉంటుంది. వారి విశ్వాసానికి మించిన సంపద మరొకటి ఉండదు. వీరితో శత్రుత్వం పెట్టుకోవడం అంటే నిప్పుతో చెలగాటం ఆడడం లాంటిదే. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సవాలునైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాగే వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఒక బృందాన్ని నడిపించడంలో, కష్టమైన పనులు పూర్తి చేయడంలో ముందుంటారు. పూజలు, నోములు, వ్రతాలు అని బాగానే ఉంటాయి. అయినా సరే వీరికి ఈ మధ్య దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. వీరికి అర్థం కావట్లేదు. కానీ మీరు పట్టించుకోకుండా మీకే అర్థం కాని విషయానికి అనేది ఒకటి ఉంది. మీ ఇంట్లో చాలా వరకు కూడా మీ ఇంట్లో ఈ ఐదు రకాల వస్తువులు మీరు చేసేటటువంటి పూజలు కానివ్వండి, పునస్కారాన్ని, నోములు కానివ్వండి, ఎన్ని చేసినా కూడా, ఎన్ని మంచి పనులు చేసినా కూడా వస్తువులు ఆ మంచిని మీకు అందకుండా లాగేస్తాయి. ఎంతసేపటికి ఆ వస్తువుల రూపంలో చెడు అనేది మీ ఇంటి లోపలికి ప్రవేశిస్తూనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో మీరు దాన్ని తోలుతూనే ఉన్నా కూడా చెడు అనేది ఆ వస్తువులు ఏంటంటే తీసుకొచ్చి పెడుతున్నాయి అన్నమాట. మీరు అన్ని చేస్తున్నారు కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ వస్తువులు మాత్రం పట్టించుకోవడం లేదు. మనం పూజలు చేసుకోవాలి, అన్ని చేసుకోవాలి, కానీ ఇంటిని ఎంత మాత్రం శుభ్రంగా ఉంచుకుంటున్నామా అన్న విషయం మీరు ఎప్పుడైనా గమనించారా? ఎందుకంటే మీరు శుభ్రంగా ఉంచుకోవచ్చు అండి, కాదని అంతలాగాని ఇంకా మీ ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులు ఆ చెడును, ఆ చెడు తాలూకా దృష్టిని ఏంటంటే మీ ఇంటి మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయి.
అది మీరు పట్టించుకోవడం లేదు. ఎంతసేపటికి పైన శుభ్రము, శుభ్రంగా ఉండడము, పూజలు అని ఇలాంటి వాటిలో ఉంటున్నారు. కానీ ఆ వస్తువులు ఏటంటే నెగిటివిటీని ఆకర్షిస్తున్నాయి. ఎక్కడికక్కడ దరిద్రాన్ని ఆకర్షిస్తున్నాయి. దరిద్ర దేవత ఇంట్లో తిష్ట వేసుకునేలా చేస్తున్నాయి. మరి దరిద్ర దేవత ఉంటే మరి లక్ష్మీదేవి ఎలా ఉంటుంది? ఇంట్లో దరిద్ర దేవత అలాగే లక్ష్మీదేవి ఇద్దరు కూడా అక్క చెల్లెళ్ళే. గాని జ్యేష్ఠ దేవి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉన్న చోట జ్యేష్ఠ దేవి ఉండదు. ఇద్దరికీ అసలు క్షణం కూడా పడదు. మరి ఆ జ్యేష్ఠదేవి బయటకు పంపించి మరీ లక్ష్మీదేవిని మీ ఇంటి లోపలి కి అడుగు పెట్టించుకుని తిష్టవేసుకుని కూర్చోవాలని అంటే ముందు ఐదు వస్తువులు తీసేస్తే ఆ రూపంలో ఆ జ్యేష్ఠదేవి బయటికి వెళ్ళిపోతుంది. డబ్బు సంపాదించిన నిలబడకపోవడం, అప్పులు చేయాల్సిన పరిస్థితి రావడం, భార్యాభర్తల మధ్య గొడవలు, తరచూ ఒకరిని విడిస్తే ఒకరికి అనారోగ్య సమస్యలు, ఇంటికి వాస్తు దోషాలు, వివాహం కాకుండా అంటే ఒక వయసు వచ్చిన వివాహం కాకపోవడం, సంతానం లేకపోవడం, ఎప్పుడూ కూడా ఏదో ఒక మనస్పర్ధలు, ఇలాంటి మీరు చూస్తున్నారన్నమాట. అవి తీసి బయట పడేసిన రోజున వీటన్నిటికీ కూడా మీకు పులిస్టాప్ అనేది పడుతుంది. కాబట్టి ఆ వస్తువులు ఏంటనేవి ఇప్పుడు క్లియర్ గా చూసేద్దాం. ఈ వృశ్చిక రాశి వారు ముందు తీసేయాల్సినటువంటి వస్తువుల మొట్టమొదటిది ఆగిపోయినటువంటి గడియారం. అది మీ ఇంట్లో ఉందేమో ఎప్పుడైనా ఆలోచించారా? మీరు ఆగిపోయినటువంటి గడియారాలు అది ఏ రూపంలోనైనా అండి, ఒక వాచీల రూపంలో ఉన్నాయా అంటే గోడకు తగిలించినటువంటి గడియారాలు అనే కాదు. కొంతమంది ఇళ్లల్లో గోడకు తగిలించినటువంటి గడియారాలు ఆగిపోయి ఉంటున్నాయి. వాటికి బ్యాటరీలు వేసి తీసుకురాకుండా అట్లాగే వదిలేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు టైం ఎక్కడికి అక్కడ చూసుకుంటూ ఉంటున్నారు, మన చేతుల్లో పని కాబట్టి. కానీ ఆ గోడకు గడియారాలు అలా వదిలేసి ఉంచుతున్నారు. కానీ అదేంటంటే మీకు టైం ఆపేస్తుందన్నమాట. అంటే ఎక్కడికక్కడ ముందుకు సాగకుండా వచ్చేటటువంటి అవకాశాలు అన్నిటినీ లాగేసేయడం. గోడకు ఉన్నటువంటి గడియారాలు బ్యాటరీలు కనుక లేకపోతే అర్జెంటుగా వాటికి ముందు బ్యాటరీలు వేసి ఆ గడియారాలను కదిలేటట్లుగా చేయండి. అంతేగాని మీకు టైం అనేది ఏ రూపంలో ఆగినా కూడా మీకు అంతా కూడా చెడునే మిగులుస్తుంది. కాబట్టి టైం అనేది ఎప్పుడూ కూడా ఆడుతూ ఉండాలి, కానీ ఆగిపోకూడదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. రెండో వస్తువు ఏమిటంటే మీకు ఇంట్లో ఉన్నటువంటి పగిలినటువంటి ఏదైనా వస్తువులు. అసలు మీరు ఎప్పుడైనా గమనించారా? ఏదైనా పెద్ద వస్తువులు పగిలిపోతే అప్పటికప్పుడు తీసి బయట పడేస్తా ఉంటారు. కానీ మీరు పట్టించుకోకుండా మీ ఇంట్లో పగిలిన వస్తువులు చిన్నవి అవ్వచ్చు, కొన్ని పెద్దవి అవ్వచ్చు.
కొన్ని వస్తువులు అలా మూలన పడి ఉంటున్నాయి. కప్పులు కొంచెం లైట్గా క్రాకలు ఇవ్వటాలు అవ్వచ్చు, లేదన్న కొంచెం పగుళ్ళు అవ్వచ్చు, ప్లేట్లు విరిగిపోవడం, సొట్టలు పడిపోవడం ఇలాంటివి మీరెప్పుడైనా గమనించారా? ఇలాంటి ఏవైనా మీ ఇంట్లో పగుళ్ళు గనుక ఉంటే ఆ వస్తువులు అర్జెంటుగా తీసి బయట పడేయండి. చాలామంది ఏముందిలే అని చెప్పేసి పట్టించుకోకుండా వెంటనే ఒక్కొక్కసారి కొత్త వస్తువులు కొనుక్కు రాగానే పగిలిపోవడం, విరిగిపోవడం ఏదో ఒకటి జరుగుతుంది. అంటే ఆ వస్తువులతో మనకు అంతటితో రుణం తీరిపోయింది అనుకుని బయట పడేయాలి. అలా కాకుండా చాలా మంది వాటిని కొంచెంగా గమ్ములాగా అంటించడం ఇలాంటివి చేసి అతుక్కు పెట్టేసుకుని వాడేసుకుంటూ ఉంటారు. కానీ ఏదైనా ఒకసారి గనుక పగిలిపోయింది అనుకుంటే దానితో మనకు రుణం తీరిపోయింది. అది ఎంత పెద్ద ఖరీదైనటువంటి వస్తువైనా కావచ్చు, దాని అర్జెంటుగా తీసి పడేసేయండి. పర్స్ చిప్పులు పోయినవి కానీ ఇవ్వండి, ఫెయిల్ అయినా ఇలా సాసర్లో కప్పులు, విరిగిపోయినటువంటి దువ్వెనలు ఇలాంటివి కొన్ని కొన్ని చాలా వరకు కూడా నెగిటివిటీని ఆకర్షిస్తూ ఉంటాయి. వంటగదిలో పగిలినటువంటి వస్తువులు, పాడైపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉన్నాయేమో చూసి అర్జెంటుగా బయటపడేయండి. మూడో వస్తువు వచ్చేటప్పటికి అద్దం. అద్దాన్ని అంటే మీరు ముఖద్దంలో చూసుకుంటూ ఉంటారు కదా, ఆ అద్దం పగిలి ఉంటుంది. చాలా మందికి కూడా ఒక్కొక్కసారి మన చేయి జారి కింద పడొచ్చు. ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలు పడేస్తూ ఉంటారు. అలాగే కొంచెం లైట్ గా క్రాక్ ఇచ్చిందిలే ఏముందిలే అని చెప్పేసి అని అలాగే మొహం చూసుకుంటూ ఈసారి తెచ్చుకుందాంలే, మళ్ళీ తెచ్చుకుందాంలే అని మర్చిపోతున్నామని చెప్పి రోజులు గడుపుతూ ఉంటారు. కొంచెం పగిలి ఉంటే లైట్ గా జస్ట్ క్రాక్ ఇచ్చినా కూడా అది మనకు పగుళ్ళు కిందకే వస్తుంది. అలాంటి పగిలినటువంటి అద్దంలో మన ముఖాన్ని చూసుకోకూడదు. అలా చూసుకున్నప్పుడు మనకి దరిద్రం అనేది పీడిస్తుంది. కాబట్టి ఆ పగిలిన అద్దం ఏదైనా ఉంటే అర్జెంటుగా తీసి బయట పడేయండి. దానిలో ముఖం చూసుకోవడం కానీ దాని ఇంట్లో పెట్టుకోవడం ఇలాంటివి చేయకూడదు. మనకి అద్దం ఆకర్షణ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అద్దం పగలకుండా నీటుగా ఉన్నప్పుడే మనకి మంచిని ఆకర్షిస్తుంది. అలా కాకుండా పగిలి క్రాకులు ఇచ్చినప్పుడు అది వెంటనే చెడుని ఆకర్షిస్తుంది. చెడు సంకేతాలు మన ఇంటిలో జరిగేటట్లుగా చేస్తుంది. కాబట్టి పగిలిన అద్దాలు కానీ ఇలాంటివి పొరపాటున కూడా ఉంచుకోకూడదు. అందులో పొరపాటున కూడా ముఖం అనేది చూసుకోకూడదు. మనకి దేవుళ్ళ పటాలు కూడా చాలా మంది పూజ చేస్తూ ఉంటారు. పూజ చేసేటటువంటి పటాలు అవ్వచ్చు, పూజ గదిలో పటాలు అవ్వచ్చు, లేదా పూజలో ఉన్నటువంటి పుస్తకాలు అవ్వచ్చు. చదువుకుంటూ ఉంటారు కదా మంత్రాలు, అవి ఆ చినిగిపోయినటువంటి పుస్తకాలు కానివ్వండి, లేదా దేవుడు పటాలు ఏంటంటే క్రాకులు ఇవ్వడం, కొంచెం ఎక్కడన్నా లోపల ఉన్నటువంటి పేపర్ దేవుడి పాట పేపర్ అనేది కొంచెం చిరిగి ఉండడం, ఏముందిలే పగుళ్ళే అని చెప్పేసి అట్లా ఉంచడం, అలాంటివి పొరపాటున కూడా చేయకూడదు. ఇలాంటివి చేయడం వలన ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దేవుడు పటాలు కానివ్వండి, ఏదన్నా పగిలితే మాత్రం వెంటనే తీసేయాలి. ఆ గాజు ముక్కల్ని కూడా ఒక కవర్లో వేసేసి మూటగట్టేసి డస్ట్ బిన్లో వేయండి. దేవుడు పటాలు పగిలి ఉన్నా కూడా మీరు చేసేటటువంటి పూజ మీకు లాభం రాకపోగా నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి దేవుడు పటాలు పగిలి ఉంటే అది ఏ రూపంలో కానివ్వండి, కొన్ని చిన్న చిన్న విగ్రహాలు కూడా విరిగి ఉండడము, పగిలి ఉండడం, ఎక్కువ రేటు పెట్టి తీసుకొచ్చామని చెప్పి ఏముందిలే అని అట్లాగే అతుకు పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు. దాన్ని కనీసం మీరు గమ్ము పెట్టి అంటించుకుని అయినా సరే వాడుకోవద్దు. అలా చేసినా కూడా అది మనకు పగిలినటువంటి వస్తువుతోనే సమానం. అలాంటి పూజ ఏమిటంటే చాలా వరకు కూడా మనకు నష్టాన్ని ఇస్తుంది. పూజ మందిరంలో వచ్చేటప్పటికి ఒక్కొక్క దేవుడు చిత్రపటాలు రెండు రెండు ఉంటాయి. కొంతమందిని మీరు చూసినట్లయితే లక్ష్మీదేవి పటాలు రెండు ఉంటాయి, శివపార్వతుల పటాలు రెండు ఉంటాయి, సేమ్ అవే ఫోటోలు రెండు రెండు ఉంటాయి. అలాగా సేమ్ చిత్రపటాలు రెండు రెండు ఉండకూడదు. అలా వస్తువులు రెండు గనుక ఉంటే దేవుడి పటాలు అది చాలా వరకు కూడా వ్యతిరేకంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎక్స్ట్రా ఉన్నటువంటి దేవుడు పటాలు మొత్తం కూడా తీసుకువెళ్లి మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళి మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాన్ని గుడికి వెళ్ళి దేవుడు పటాలు మొత్తం అక్కడ చెట్లు ఉంటాయి కదా, దేవుడి దగ్గర ఆ చెట్టు దగ్గర వదిలేసి రండి. ఎప్పుడూ కూడా పొరపాటున కూడా ఉంచుకోకూడదు. మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయానికి మీ పెద్దవాళ్ళు చనిపోయినటువంటి వారు ఉంటారు కదా, వారి యొక్క సంబంధించినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే అర్జెంటుగా వాటిని కూడా తీసేయాలి. కొంతమంది పెద్దవాళ్ల మీద ప్రేమతో మన పెద్ద వాళ్లే కదా, వారి ఆశీస్సులు మనకు ఉంటాయని చెప్పేసి వారి తాలూకా బట్టలు, బంగారం కానివ్వండి, వారు వాడుకున్నటువంటి మంచాలు ఇలాంటివన్నీ కూడా ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. అవి అంత ఖరీదు అయినటువంటి వస్తువైనా కావచ్చు, వారికి సంబంధించినటువంటి బంగారం ఏదన్నా ఉందనుకోండి, ఆ బంగారాన్ని కరిగించుకొని మీరు మళ్ళీ కొత్తగా ఏదైనా ఒక బంగారు వస్తువు తెచ్చుకోండి వారికి గుర్తుగా. అలాగే వారికి ఉన్నటువంటి మంచాలు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఇచ్చేసేయడం, లేకపోతే అమ్మేసి కొత్తగా వేరే వస్తువు తీసుకొచ్చుకోవడం, ఇలాంటివి చేయండి. అంతేగాని వారు వాడినవి మీరు ఉంచుకొని ఇంట్లో వాడడం వల్ల వారు తాలూకా ఉన్నటువంటి ఆ ఇంట్లో ఆరా అనేది తిరుగుతూ ఉంటుంది.
దానివల్ల నెగటివిటీ అనేది మీ మీద ఎక్కువగా పడుతుంది, ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటుంది. కాబట్టి మీ పెద్దవారికి సంబంధించి, పితృదేవతలకు సంబంధించినటువంటి వస్తువులు ఏమన్నా ఉంటే వాటిని మార్పులు చేర్పులు చేసుకోవడం అనేది చేయండి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఐదు రకాలైన వస్తువులను ఏదైనా శనివారం గాని ఆదివారం గాని తీసేసి మీ ఇంటి నుంచి బయట పడేయండి. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పినట్లుగా ఈ ఐదు వస్తువులు తీసి బయటపడేసి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మీ ఇంటికి ధనం చూడండి ఎంత ఆకర్షిస్తుందో. మీకున్నటువంటి సమస్యలు కూడా తగ్గిపోయి భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత పెరుగుతుంది, అన్యోన్యత కూడా పెరుగుతుంది, డబ్బు నిలబడుతుంది, అప్పులు తీరిపోతాయి. ఇంట్లో అంతకు ముందర ఉన్న అనారోగ్యం, చికాకులన్నీ కూడా తొలగిపోయి ఒక మంచి పాజిటివ్ వాతావరణ అనేది ఏర్పడుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.